అమలాపురంలో సినిమా టికెట్లు అధిక ధరలకు అమ్ముతున్నారని వచ్చిన ఫిర్యాదులపై రెవెన్యూ అధికారులు స్పందించి వెంకటరమణ థియేటర్లో సినిమా ప్రదర్శనను నిలిపివేశారు. అమలాపురంలో సినిమా టికెట్లు అధిక ధరలకు అమ్ముతున్నారని వచ్చిన వార్తలపై రెవెన్యూ అధికారులు స్పందించారు. వెంటనే వెంకటరమణ థియేటర్లో ఆర్డీఓ మాధవి, ఎంఆర్ఓ అశోక్ తనిఖీలు నిర్వహించారు. అనంతరం నూట పది రూపాయలకు అమ్మాల్సిన సినిమా టికెట్ నూట యాభై రూపాయలకు విక్రయించినట్లు గుర్తించి చర్యలు తీసుకున్నామని వారు తెలిపారు. థియేటర్ లైసెన్స్ రెన్యువల్ చేయని కారణంగా రికార్డులను స్వాధీనం చేసుకున్నామని తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. ఈ శ్రీ వెంకటరమణ పిక్చర్ ప్యాలెస్కి సంబంధించి ఈరోజు కోర్టు మూవీ ఇక్కడ అవుతుంది. సో దీనికి సంబంధించి టికెట్ హై ప్రైస్ అమ్ముతున్నారని కంప్లైంట్ వచ్చింది. So based on that complaint ఇక్కడ ఇన్స్పెక్షన్కి వచ్చామండి. సో మామూలుగా అయితే మన గవర్నమెంట్ డిసైడ్ చేసిన టికెట్ ధర నూట పది రూపాయలు. ఇక్కడ మేము ఇప్పుడు ఇన్స్పెక్షన్కి వస్తే అది నూట యాభై రూపాయలుగా ఆ, అమ్ముతున్నట్టు ఆల్రెడీ టికెట్ ఒకటి కొని వెరిఫై చేసాము. సో ఇది from third day of the show నూట యాభై రూపాయలకే అమ్ముతున్నట్టు యాజ్ పర్ రికార్డ్ ఉంది. సో నెక్స్ట్ షో నుంచి యాజ్ ఆఫ్ now దాన్ని క్లోజ్ చేయమని చెప్పాము. సో ఫర్దర్ యాక్షన్ దాని ప్రకారం తీసుకుంటాం. ఇదే కాదు, అసలు ఫామ్ బి లైసెన్సులు కూడా అమలాపురం డివిజన్కి సంబంధించి చాలా రెన్యువల్స్ అవ్వలేదు. లాస్ట్ వీక్ ఆల్ థియేటర్స్ ఓనర్స్కి కూడా మీటింగ్ పెట్టి అదే విషయంని చెప్పాము. ఫామ్ బి లైసెన్స్ రెన్యువల్ చేసుకోమన్నాము. అండ్ అదర్ సర్టిఫికేట్స్ కూడా ఏవి రెన్యువల్ అవ్వట్లేదు. అండ్ టికెట్ ధర ఆ, ఉన్నదానికన్నా ఎక్కువ అమ్ముతున్నారని చాలా కంప్లైంట్స్ వస్తున్నాయి. సో వన్స్ అగైన్ థియేటర్స్ అందరికీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఫామ్ బి లైసెన్స్ రెన్యువల్ చేసుకోండి అండ్ విదిన్ టికెట్ ఏ ధర ఉందో ఆ ధరకే అమ్మండి. Thank you.